కృష్ణం వందే జగద్గురుం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల గంజి రోడ్డు నందు గల రాధాకృష్ణ మందిరం నందు కృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా ఈరోజు ఉదయం కృష్ణ భగవానునికి అభిషేకం, తర్వాత విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణ భగవాని కృపకు పాత్రులయ్యారు. పూజారులు శ్రీ మనోజ్ పాఠక్, శ్రీ సంజీవ్ పాండే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ అశోక్ కులకర్ణి మరియు కోశాధికారి పబ్బా మురళి పాల్గొన్నారు. ఆలయం నందు నిర్వహించిన కుంకుమార్చనలో రవీందర్ యాదవ్ దంపతులు మరియు ఇతర భక్తులు పాల్గొన్నారు.
జై. గంజిరోడ్లో గల శ్రీ రాధాకృష్ణ మందిరంలో ఆ, కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఉదయము ఉదయం నుండి శ్రీకృష్ణ భగవానుడికి ఆ, అభిషేకాలు, అర్చన, విశేష పూజా కార్యక్రమాలు జరపబడ్డాయి. ఇందులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయినారు. జై.
కృష్ణం వందే జగద్గురుం. భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మన ఆలయం శ్రీకృష్ణ దేవాలయంలో గంజిరోడ్లో ఉన్నటువంటి రాధాకృష్ణ మందిరం నందు ఉదయము శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. మొదట స్వామివారికి అభిషేకం నిర్వహించి తర్వాత విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వేదమూర్తులైన పండితోత్తములచే ఈ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. తర్వాత సాయంత్రము ఏడు గంటలకు ఉట్టికొట్టే కార్యక్రమం ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి జన్మోత్సవ వేడుకలు, ఊంజల్ సేవ ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరనేది. జై.